పరిస్థితి ఏంటంటే ఇప్పుడు మనం సివిల్లో వచ్చిన తర్వాత, అంటే సివిల్లో ఎక్కడైతే చూసుకుంటా ఉంటామో, ఈవెన్ మనం చూస్తూ ఉన్నాము, కొన్ని చూసి నాకు ఒక్కొక్కసారి ఒక ఇమోషన్ లాగా అనిపిస్తుంది. అంటే ఇంట్లో అన్నదమ్ముళ్ళే ఒక ఏమంటారు డబ్బుల గురించో లేకపోతే ఆస్తుల గురించో వాడు వీటి మీద కేసు పెట్టడం, వీళ్ళు వాళ్ళ మీద కేసు పెట్టడం అట్లా నడుస్తుంది. కానీ మీరు ఆర్మీలో చూసుకున్నట్టయితే ఫర్ ఎగ్జాంపుల్ నాకే ఏదైనా ప్రాబ్లం అయింది అని అంటే నా పక్కన బెడ్ వాడు కానీ ఇంకా ఎవరైనా కానీ నా బ్యారక్లో ఉన్నవారు వేరే వాళ్ళు కానీ ఒక సొంత అన్నదమ్ముల కంటే కూడా ఎక్కువ అది ఏది అని చూడడు వాడు, హిందువా ముస్లిమా క్రిస్టియనా ఏది అని చూడడు. వాడికి ఏమైంది, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నాకు ఒక డ్యూటీ ఉంది ఒక ప్లేస్లో అని అంటే వాడు రాలేదు, ఒక 8 గంటలకు రావాల్సిన వ్యక్తి డ్యూటీ నుంచి 8 గంటలకు రావాల్సిన వ్యక్తి 8:30 అయింది 9 అయింది రాలేదు ఇంకా అంటే వాళ్ళు మన ఇంట్లోన్నా పట్టించుకోరు కావచ్చు, వీడు రాలేదంటే వాడు ఎడ తిరుగుతున్నాడు అనుకుంటాడు. కానీ పక్కన ఉన్న బెడ్ వీడు రాలేదని అంటే ఎటు పోయి ఉంటాడు వాడిని తెలుసుకుంటాడు, అరే ఎటు పోయినావు నువ్వు రాలేదా, వాడి కోసం ప్రాపర్గా అన్నం కూడా తీసుకొచ్చి పెడతాడు లంగర్ నుంచి వెళ్ళి. ఎందుకు, వాడికి తెలుసు 8 గంటలు 9 గంటలకు బంద్ అయిపోతుంది, మళ్ళీ వీడికి అన్నం దొరకదు, అన్నం తీసుకొచ్చి పెడతాడు. ఏదైనా ప్రాబ్లం ఉంది ఇంట్లో అని అనుకుంటే ప్రాపర్గా ఏదైనా ఫైనాన్షియల్ ప్రాబ్లం కానీ ఇంకేదైనా ప్రాబ్లం ఉన్నా కూడా అందరూ బయట మనం మన సొంత వాళ్ళ దగ్గరికి వెళ్ళి డబ్బులు తీసుకోవాలంటే ఇంట్రెస్ట్కి ఇస్తారు. వాళ్ళు ఏదో చెప్తారు ఇడికెళ్ళి తెచ్చినా అడికెళ్ళి తెచ్చినా అని. ఆర్మీలో అట్లా ఉండదు. ఆర్మీలో నువ్వు ఎవరినన్నా చూడు, నాకు ఈ ప్రాబ్లం ఉంది, మా చెల్లెలకు పెళ్ళి ఉంది, మా నాన్నకు హార్ట్ ఆపరేషన్ ఇది ఉంది అని చెప్పి చూడు, నీకు ఆ మా యూనిట్లో కమాండింగ్ ఆఫీసర్ అయినా సరే, అక్కడ ఉన్న సుబేదార్ మేజర్ అయినా సరే, లేకపోతే ఇంకెవరైనా సరే, కంపెనీ కమాండర్ అయినా సరే, ఎవరైనా కూడా ఈ వ్యక్తికి ప్రాబ్లం ఉంది అని తెలిస్తే మొత్తం యూనిట్ కలిపి అతన్ని సేవ్ చేసి అతనికి ఏది కావాలో అది ప్రొవైడ్. అంటే మనకు ఇల్లు కూడా మర్చిపోతాం, ఆ విధంగా ఆ ట్రీట్మెంట్ అన్నది ఉంటుంది అనమాట. అంత కోఆపరేషన్ ఉంటుంది. మనకు ఏదైనా ప్రాబ్లం, ఇప్పుడు నాకు కూడా ఎన్నోసార్లు కూడా అట్లా ఏదైనా ఇంట్లోకి ఏదైనా ప్రాబ్లం అయిందని అనుకో, నా దగ్గర అమౌంట్ లేనప్పుడు ఇంత కొంచెం ఎక్కువ పడుతుంది అని అన్నప్పుడు మా ఆఫీసర్కి ఏదైనా చెప్పి సార్ ఈ విధంగా నాకు ప్రాబ్లం ఉంది అని అంటే వాళ్ళు అరేంజ్ చేసేసి వీళ్ళకి ప్రొవైడ్ చేస్తారు. అట్లా అదేవిధంగా ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక వ్యక్తి, ఒక సోల్జర్ వచ్చేసి ఒక ఫీల్డ్లో ఉన్నాడు, రాని పరిస్థితి ఉంది ఇంటిలోకి, ఇంటి దగ్గర ఏదైనా ప్రాబ్లం ఉంది, అప్పుడు ఆ వ్యక్తి వచ్చేసి ఆ సోల్జర్ వచ్చేసి తన పై ఆఫీసర్ చెప్పిన సార్ నా విధంగా ఈ విధంగా ప్రాబ్లం ఉంది అని చెప్పినప్పుడు ఆ సోల్జర్ పర్టికులర్గా ఇంటికి పోయి చేసుకోకున్నా కూడా వాళ్ళు నియరెస్ట్ యూనిట్ ఏదైతే ఉంటుందో వాళ్ళ ఇంటికి వాళ్ళతో మాట్లాడి వీళ్ళ దగ్గర ఉన్న ప్రాబ్లమ్ని సొల్యూషన్తో సహా పర్మనెంట్గా దానికి ఒక పర్టికులర్ ఒక సొల్యూషన్ అన్నది ఇస్తారు. అంత మంచి కోఆపరేషన్ ఉంటుంది as comparing to the civil. నేను బయట సివిల్ వచ్చిన తర్వాత చూసినాను, అంటే ఆర్మీలో ఆ కోఆపరేషన్ ఆ డిసిప్లిన్ ఉన్న వ్యక్తి బయటికి వచ్చిన తర్వాత ఇవన్నీ చూసి ఇంకా తట్టుకో అంటే ఎంత ఎమోషనల్గా ఇది అవుతాం అనమాట మేము. ఎందుకంటే ఒక చిన్న ఏజ్లో ఒక 16 అండ్ హాఫ్ 17 ఇయర్స్లో యాజ్ ఏ ఆఫీసర్ గ్రేడ్లో కానీ, ఆఫీసర్ అంటే ఎన్డీఏ త్రూ కానీ, లేకుంటే యాజ్ ఏ సోల్జర్గా కూడా ఒక చిన్న ఏజ్లో 17 18 అంటే టీన్ ఏజ్లో వాళ్ళు జాయిన్ అయిపోతారు ఆర్మీలో.
ఆ ఏజ్ నుంచి వెళ్ళి వాళ్ళకు ఒక పర్టికులర్ అంటే 45-50 ఏజ్ వచ్చే వాళ్ళు కూడా కొంతమంది ఉంటారు కదా. అంటే మీరు ఆలోచించండి, మెచ్యూర్డ్ అంటే అప్పుడప్పుడే మెచ్యూర్డ్ అప్పుడే ఉన్న ఏజ్ ఉన్న వాళ్ళు పోయిన వాళ్ళు ఆ డిసిప్లిన్, ఆ కోఆపరేషన్ దానికి అలవాటు పడ్డ వాళ్ళు అదే నా ఫ్యామిలీ అనుకుంటారు. అంటే మేము వచ్చిన లీవ్ వచ్చినా కూడా వస్తే ఎంత ఒక 1 మంత్ 20 డేస్ ఆ విధంగా వస్తుంది. దాని తర్వాత మళ్ళీ అక్కడే కదా ఎంత సర్వీస్ చేసినా, అంటే 20 సంవత్సరాలు సర్వీస్ చేసినా మొత్తం 20 సంవత్సరాలు మొత్తం లీవ్ కలుపుకుంటే కూడా ఒక సంవత్సరం ఉండొచ్చు అంతే, కానీ ఎక్కువ మట్టుకు అక్కడే ఉండి ఉంటుంది. కాబట్టి ఆ కోఆపరేషన్ అన్నది, ఆ రిలేషన్ అన్నది చాలా అసలు చెప్పుకోక విధంగా ఉంటుంది. ఇప్పుడు ఈవెన్ నేను చాలామంది చూసాను, రిటైర్ అయిన వాళ్ళు కూడా ఏదైనా ప్రాబ్లం ఉందని వేరే వ్యక్తికి చెప్తే బయట వాళ్ళు 100% హెల్ప్ చేస్తారు. కానీ మన వాళ్ళు మన చుట్టాలన్నది కానీ అది అన్నది కాదు, అది నేను చూసినాను. సో ఇది అన్నది ఆ ఆర్మీలో ఆ కోఆపరేషన్, ఆ రిలేషన్ అన్నది, ఆ అనుబంధం అన్నది చాలా ఉంటుంది.